హాయ్, హలో, నమస్తే, welcome to my channel Ammadeevena Shailaja. నా పేరు శైలజ. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా నాకంటే ఇంకా చాలా బాగుండాలని ఆ మహాశివుని వేడుకుంటూ welcome to today's vlog. మనసులో ఏదీ పెట్టుకోకు, లావైపోతావు, ఈ టాపిక్ పెట్టుకున్నానండి. ఈరోజు తేదీ వచ్చేసి 18 జూన్ 2024. ఈరోజు ఎడిట్ చేస్తున్నాను. ఈరోజు మ్యారేజ్ డే జరుపుకుంటున్న అందరికీ శుభాకాంక్షలు అండి. అలాగే వీడియో మొదట్లో పెట్టిన మాకు తెలిసిన వారు పెద్ద ప్రభుత్వ ఉద్యోగి అండి, పెద్ద ప్రభుత్వ అధికారి అయిన శ్రీ గుబ్బా ప్రభాకర్ గారు మరియు విజయ నిర్మల గారు దంపతులకు 30వ వెడ్డింగ్ యానివర్సరీ శుభాకాంక్షలు అండి. అలాగే ఈరోజు నా సబ్స్క్రైబర్స్కి ఎవరైతే బర్త్డే జరుపుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా హ్యాపీ బర్త్డే, ఎవరైతే మ్యారేజ్ డే చేసుకుంటున్నారో హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీలు, అందరు బాగుండాలి అని నేను ఆ మహాశివుని వేడుకుంటూ ఈరోజు వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నానండి. ఏం లేదు, నా రొటీన్ పని చేసుకుంటూనే మీకు ఈ టాపిక్ చెప్పదలుచుకున్నానండి. చాలామంది డిప్రెషన్కి గురవుతున్నారండి నేటి కాలంలో. ఒకప్పుడు మా నాన్న వాళ్ళు హాయిగా ఆనందంగా వాళ్ళ వృత్తులను నిర్వహించుకుంటూ కుటుంబంతో హాయిగా గడపగలిగేవారండి. ప్రకృతిలో బాగా మమేకమై జీవనం కొనసాగించేవారు. వాళ్ళకి ఎలాంటి డిప్రెషన్ కానీ, బీపీలు కానీ, షుగర్లు కానీ లేవండి. ఇంతవరకు మా ఫాదర్ వచ్చేసి 65 అబవ్ ఉంటారు. ఆయనకి ఎలాంటి షుగర్ కానీ ఏది కానీ ఉండదండి. లైట్గా అప్పుడప్పుడు లో బీపీ వస్తూ పలకరించి వెళ్తుంది అంతే. ఏది పట్టించుకోరు, మనసులో పెట్టుకోరండి. తన పనిలో చాలా నిమగ్నమైపోతారు. అలా వాళ్ళని చూసి మనం మారాలండి, పెద్దవాళ్ళని చూసి. ఇంకొకటి, ఇది కొర్రలండి. కొర్రలు నానబెట్టాను. రోజు కొర్రలు తింటారు మా సారు. ఇంకా పక్కకు వచ్చేసి రైస్ కడిగి పెట్టాను. ఇంకా పొయ్యి మీద రైస్ ఏమో మా జర్మన్ షెఫర్డ్స్ రెండు ఉన్నాయి కదా, ఒకటి female Gangubai and German shepherd male Bhairav Singh, వాళ్ళ కోసం అన్నం ప్రిపేర్ చేస్తున్నాను. పక్కకి ఛాయ్ పెట్టుకున్నాము మేము, ఛాయ్ కోసం తాగడానికి. మార్నింగ్ రొటీన్ అండి ఇదంతా చేస్తూ మీకు ఎడిట్ చేస్తున్నాను. ఒక చెల్లి నన్ను అడిగింది, అక్క నాకు డిప్రెషన్గా ఉన్నాను అక్క, నాకు అస్సలు ఏ పని చేసినా కానీ ఏమున్నా కానీ ఏ విధంగా ఉన్నా కానీ నిద్రపోయినా కానీ నిద్ర మేల్కొని ఉన్నా కానీ నాకు డిప్రెషన్గా ఫీల్ అవుతున్నాను, మనసులో ఎలాంటి సమాధానం చెప్పలేకపోతున్నాను అని చెప్తుంది. కానీ తన సమస్య చెప్పట్లేదు. అలాంటి వాళ్ళ కోసం ఇది ఈరోజు బ్లాగ్ స్టార్ట్ చేస్తున్నానండి. చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. చూసేయండి, స్కిప్ చేయకుండా చూసేయండి ప్లీజ్. చాలామందికి హెల్ప్ఫుల్గా అవుతుందనే చేస్తున్నాను. నాకు తెలిసిన అనుభవం మేరకే చెప్తున్నానండి. ముఖ్యంగా డిప్రెషన్ రావడానికి కారణం ఏంటంటే మనకు లేనితనాన్ని పదే పదే అనుకోవడం, అంటే ఎదుటివారి దగ్గర ఉన్నది వాళ్ళతో పోల్చుకోవడం అన్నట్లు. పోల్చుకోకండి, మీ దగ్గర తక్కువ ఉందని బాధపడకండి. మీకు ఒక టైం వస్తుంది, ఆ టైంలో మీరు కూడా గెటాన్ అవుతారు, సంపాదించుకోగలుగుతారు, పైకి వస్తారు. ఇతరులతో పోల్చుకోవడం స్టార్ట్ చేసినప్పుడే మనకు ఒక రకమైన డిప్రెషన్, మానసిక ఒత్తిడి ఎదురవుతుంది.
ఈ పొద్దు రేపు ఎట్లున్నారంటే బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ పలకరించడమే చాలా గగనమైపోతుందండి. సో ఎవరిని ఏమీ అనకండి. ఎవరు ఈ పొద్దు రేపు ఎట్లున్నారంటే ఫోన్లలో నిమగ్నమైపోతున్నారండి. నేను ఎక్కడైనా వెళ్తే కానీ, బస్సులలో కానీ, ట్రైన్లలో కానీ, ఏదైనా ఆఫీస్కు పనుల మీద వెళ్ళినప్పుడు వాళ్ళు నిలబడి ఉన్నా కూర్చున్నా ఇట్లా గోడ కానుకొని మరీ సెల్ ఫోన్లు చూస్తూనే ఉంటారు. కొంచెం జరగండి అంటే కూడా పలకరించరు అసలు. ఏమంటారంటే బెల్లం కొట్టిన రాయి అంటారు చూడండి, ఆ విధంగా శిల్పాల్లాగా నిలబడిపోతారు అంతే. ఒక మనిషి వస్తున్నారు పక్కకు జరగాలని కూడా లేకుండా అయిపోతుంది. అంటే మనము ఎంత సెల్ ఫోన్కి ఎంత బానిసలై ఎంత దిగజారిపోతున్నామో చూడండి. ఏం సంపాదించలేని వ్యక్తి దగ్గర కూడా సెల్ ఫోన్ ఉంటుంది. ఆ సెల్ ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నారండి. పక్కల వ్యక్తి ఏం చేస్తున్నారో గమనించుకోలేకుండా పోతున్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్ వల్ల కూడా డిప్రెషన్ గురి అయ్యే మనుషులు ఉంటారని నేను అనుకుంటాను. ఎట్లా అంటే ఒక ఫ్యామిలీ లోపల సెల్ ఫోన్ చూసే వాళ్ళు చూస్తారు, పెద్దవాళ్ళకి మాట్లాడే వాళ్ళు లేకుంటారు, వాళ్ళు ఒక డిప్రెషన్కి గురవుతారండి. సో ఇంట్లో విషయాలకు డిప్రెషన్ కాకండి, ఏదో ఒక పనిలో నిమగ్నం అవ్వండి, ఆ పనిలోనే ఆనందం పొందండి, ఇంకా బెటర్మెంట్ కోసం కృషి చేయండి. ఆఫీస్లో అయినా సరే, ఇంట్లో అయినా సరే, ప్రతి దాంట్లో బెటర్మెంట్ పని చేసుకుంటూ వెళ్ళండి. ఒక టైంకి వచ్చాక మీకు ఆ డిప్రెషన్ మాయమైపోతుంది. ఇది నా సజెషన్ అండి. ఇంకా హ్యాబీలు, మీకు ఎలాంటి హ్యాబీలు అంటే పాడుకోవడం కానీ, మ్యూజిక్ వినడం కానీ, మంచి కొత్త పాటలు వినడం కానీ, పాత పాటలు వినడం కానీ, ఇంకా డ్రాయింగ్ వేయడం కానీ, పిల్లలకు చదువు చెప్పడం కానీ, మంచిగా తయారయ్యి గుడికి వెళ్ళడం కానీ. మనము ఇంకొక విషయం అండి, మన మానసిక కుంగుబాటుకు ఒకటి కారణాలు చెప్తాను వినండి. బట్టలు చినిగిపోయిన వేసుకోవద్దంట, మరియు ఇంట్లో పగిలిన అద్దాలు ఉంచుకోవద్దంట, అలాగే విరిగిపోయిన తలుపులు, కుర్చీలు, స్టూళ్ళు కానీ అలాంటి టేబుల్స్ కానీ ఉండరాదంట. ఇవన్నీ చూస్తూ ఉంటే మనకు ఒక రకమైన మానసిక కుంగుబాటుకు గురి అవుతామంట అండి. చూడండి, ఇట్లా నా రొటీన్ చేసుకుంటూ మీకు చెప్తున్నాను, చూస్తూ వినండి, ప్లీజ్ స్కిప్ చేయకండి. మంచి మంచి విషయాలు వస్తాయి. నాకు ఒక్కొక్కసారి మాట్లాడుతుంటే మంచి మంచి విషయాలు చెప్తానండి. చాలామంది ఏమంటారంటే చాలా బాగా చెప్తావు అక్క, చాలా మంచిగా ధైర్యం చెప్తావు అక్క అని నన్ను చాలామంది అన్న సందర్భాలు ఉన్నాయండి. అందుకే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అలాగే ఈ యూట్యూబ్ జర్నీ కూడా అందుకే స్టార్ట్ చేశాను. ఈ పొద్దు రేపు పక్కనున్న వ్యక్తితో మాట్లాడతలేరండి, ఫోన్లో చాలాసేపు గంటలు గంటలు చూస్తూ ఉన్నారు. అది పనికొచ్చిందా పనికిరాందా నిమగ్నమైపోయి చూస్తూ ఉన్నారండి. చాలా బాధ కలిగించే సంఘటనలు రాను రాను చాలా చూస్తామండి మనమైతే. మనం ఒక మధ్యతరగతి అంటే పెద్దవాళ్లకు కానీ చిన్నపిల్లలు కానీ మధ్యలో సతమతం అవుతున్న తరం అండి మనది. కరెక్టే కదా నేను చెప్పొచ్చేది? ప్లీజ్ డిప్రెషన్ గురి కాకండి, సరేనా? ఈ ఆర్ట్ వచ్చేసి మా పెద్దబాబు గీశాడండి. Please like, share, subscribe my.